జూన్ పన్నెండు జూన్ ఇరవై ఒకటి జూన్ ఇరవై ఐదు జూలై నాలుగున వచ్చిన ట్యాంకర్లన్నీ టెస్టులలో పాస్ అయి ముందుకు కదిలేయి లడ్లలో ఉపయోగించారు జూలై ఆరున రెండు ట్యాంకర్లు జూలై పన్నెండున ఇంకో రెండు ట్యాంకర్లు రావడము ఈ నాలుగు ట్యాంకర్లలో ఏదైతే వచ్చాయో అవి టెస్టులు ఫెయిల్ అయినాయి ఈ టెస్టులు ఫెయిల్ అయితే మామూలుగా వెనక్కి పంపించే కార్యక్రమం జరిగింది ఈ టెస్టులు ఫెయిల్ అయినప్పుడు ఈ మూడు టెస్టులు చేసిన తర్వాత వెనక్కి పంపించేదానికి పక్కన పెట్టేసి మామూలుగా సిఎఫ్టిఆర్ఐ సెంట్రల్ ఫుడ్ టెక్నాలజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూట్ మైసూరుకు పంపిస్తారు డౌట్లు ఇంకా ఫర్దర్గా ఏమైనా ఒక్కొక్కసారి ర్యాండమ్గా కూడా పంపిస్తూ ఉంటారు ఫర్దర్గా ఏదైనా వెరిఫై చేసేదానికి కానీ ఇక్కడ మాత్రం గుజరాత్కు పంపించారు ఎన్డీడిబి ఫస్ట్ టైం టీటీడీలో జరిగిన ఘటన ఇది ఎన్డిబి వాస్ బోర్టిన్ టు ది పిక్చర్ ఫర్ ది ఫస్ట్ టైం ఇప్పుడు గుజరాత్కి ఫస్ట్ టైం పంపించారు ఎన్డిబి రిపోర్టు ఎన్డిబి రిపోర్టుకు పంపిస్తే ఎన్డీడీబీ రిపోర్టు జూలై ఇరవై ఇరవై మూడున వాళ్ళు శాంపుల్ పంపించి వాళ్ళు రిజెక్ట్ వాళ్ళు ఈ టెస్ట్ రిపోర్ట్ పంపించినారు రిజెక్ట్ చేస్తూ ఈ శాంపుల్స్ ఏదైనా ఈ ట్యాంకర్లు ఏదైతే ఉన్నాయో వెనక్కి వెళ్ళిపోయాయి రిజెక్ట్ చేయబడ్డారే జూలై ఇరవై మూడున రిపోర్ట్ వచ్చింది టీటీడీఈఓ వారికి పర్మిషన్ కూడా ఇవ్వలేదు అవి వెనక్కి పంపించేశారు ఇవే విషయాలు వెనక్కి పంపించినట్టుగా ఆ కంపెనీ వాళ్ళకు షో కాస్ నోటీసులు కూడా ఇచ్చారు మీ ట్యాంకర్లు మీకు వెనక్కి పంపించేసేస్తున్నాము పంపించడంతో పాటు మీకు షో కాస్ కూడా ఇస్తున్నాము అని చెప్పి కూడా ఇచ్చారు సో నేను అడుగుతా ఉన్నా వాడని మెటీరియల్ వాడని నెయ్యి క్లియర్గా వాడని నెయ్యి అని చెప్పి క్లియర్గా తెలుస్తూ ఉన్నా ఆ నెయ్యి వాడకంలో వాడలేదు అని తెలుస్తూ ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా ఎందుకు ఆ నెయ్యి వాడారు అని రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున ఎందుకు అన్నాడు ఒకసారి వీడియో క్లిప్పింగ్లో ఒకసారి వినండి జులై ఇరవై మూడో తారీఖున అప్పటి ఈవో అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయనే నియమించిన ఐఏఎస్ ఆఫీసర్ ఈవో ఆయన మాటలను ఒక్కసారి వినండి ఇరవై మూడో తారీఖున ఆయన అన్న మాటలు సౌండ్ పెట్టుమా సౌండ్ పెట్టి మొదటి నుంచి ప్లే చేయమ్మా लेट ना कोते नंबर मेरा चलिए दिस करता कंपनी मैनेजमेंट बोर्ड अच्छा था एक और माका देता हूं तो तरह से बोलता हूं कि बुक किया सर आ सैंड्स एडल प्रेज मुद्दा दे एडल प्रेज में ये वेरिएशन है ना डिस्टेबल फैक्ट्स डिस्टेबल फैक्ट्स होते हैं वनस्पति ಅಂತ বলنا डिस्टेबल बी आर ऑर्गेनाइजेशनल और एंड सेंस एंड सेंसिटी आ सप्लायर की

మరి క్లియర్ కట్గా ఇరవై మూడో తారీఖుని జూలై ఇరవై మూడో తారీఖుని ఈవో వెరీ క్లియర్గా వాడకంలోకి ఇది తీసుకొని రావలే రాలేదు అని చెప్పి ఇంత క్రిస్టల్ క్లియర్గా చెప్పినా కూడా రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి అన్నీ తెలిసి తాను ఏ రకంగా అబద్దలాడాడో వినడం గీకి బదులు యానిమల్ ఫ్యాట్ కూడా వాడారని లడ్లు తయారయ్యాయని భక్తులకు పంచారని భక్తులు తిన్నారని ఏకంగా సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి అన్ని తెలిసిన వ్యక్తి అబద్ధాలు ఆడడం మళ్ళీ సెప్టెంబర్ మళ్ళీ సెప్టెంబర్ ఇరవయో తారీఖున ఈవో మళ్ళీ ఇచ్చిన ఇంటర్వ్యూ చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిదో తారీఖున తాను ఈ మాటను మాట్లాడితే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అంటే చంద్రబాబు నాయుడు మాట్లాడిన మరుసటి రోజే సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున ఏకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఆఫీసు నుంచి ఈ ఎన్డీడీబీ గుజరాత్ నుంచి తెప్పించిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును రిలీజ్ చేస్తారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అంటే చంద్రబాబు నాయుడు పద్దెనిమిదో తారీఖున మాట్లాడతాడు అబద్ధాలు వల్ల వేస్తూ సెప్టెంబర్ పంతొమ్ పంతొమ్మిదో అంటే మరుసటి రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో నుంచి ఈ రిపోర్ట్ రిలీజ్ చేస్తారు ఈ ఎన్డీడీబీ రిపోర్ట్ గుజరాత్ నుంచి వచ్చిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును తెలుగుదేశం పార్టీ ఆఫీస్ రిలీజ్ చేస్తుంది చేసిన తర్వాత మళ్ళీ ఇరవయో తారీఖున టీటీడీఈఓ టీటీడీఈఓ తాను

ట్యాంకర్లలో వచ్చిన నెయ్యిని మేము వాడలేదు ఆ రిపోర్ట్స్ సరిగ్గా రాని నేపథ్యంలో ఆ రిపోర్ట్స్ను ఆధారంగా ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించేసాము అని మళ్ళీ రీటరేట్ చేసినాడు మరొక్కసారి మళ్ళీ ధృవీకరించాడు ఇవ్వు ఇవ్వడమే కాక అఫీషియల్గా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఇరవయో తారీఖున ఆ మాట చెప్పాడు ఇరవై రెండో తారీఖున ఏకంగా ఈఓ తాను సంతకం చేసి ఇది ఈఓ సంతకం తాను సంతకం చేసి గవర్నమెంట్కు రిపోర్ట్ ఇచ్చాడు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఆ రిపోర్ట్లో ఆయన ఏమని ఇచ్చాడు ఎక్కువ చదవం లేవు He was selected in e-tender, through e-tender that I selected Started supply from 12th June 2024, however his tankers, his two tankers on 6th July and two more tankers on 15th July were found to be of poor quality during our physical verification. तरह अकॉर्डिंगली फोर सांपल वर् सेंड टू एनडीडीपी लैब आनंद एनडीडीपी लैब आनंद गुजरात फॉर टेस्ट